వరాలు జల్లు కురిపించే varahidevi gupthanavaratrulu అయితే స్టార్ట్ అవబోతున్నాయండి. జూలై ఆరు నుండి పదహైదో తేదీ వరకు ఈ నవరాత్రులు ఉండబోతున్నాయి. ఈ నవరాత్రుల్లో ఈ అమ్మవారి కథను విన్నా చదివిన అఖండ ఐశ్వర్యంతో పాటు పదవి, ఉద్యోగం, ఐశ్వర్యం అన్నీ లభిస్తాయండి. తప్పక ఈ కథనైతే వినాలి. ఈ తొమ్మిది రోజులు వ్రతాన్ని ఆచరించే వాళ్ళు, ఈ తొమ్మిది రోజులు దీపం పెట్టేవాళ్ళు ఈ అమ్మవారి కథను విన్న అమ్మవారి సంపూర్ణ ఆశీస్సులు అయితే మీకు లభిస్తాయి. అమ్మవారు మీకు తోడై నీడై నడిపిస్తుందండి. ఇక ఆలస్యం చేయకుండా అమ్మవారి కథలోకైతే వెళ్ళిపోదాం. varahidevi సప్తమాతృకలలో ఒకటి. మాతృదేవత యొక్క ఏడు రూపాలు. మార్కండేయ పురాణం, వరాహ పురాణం, మత్స్య పురాణం, దేవి మహాత్మ్యంలో varahidevi కథ ప్రస్తావించబడినదండి. మొదట మార్కండేయ పురాణంలో ఉన్న varahidevi కథ గురించి తెలుసుకుందాం. మార్కండేయ పురాణ మత గ్రంథాల నుండి దేవి మహాత్మ్యం యొక్క శంభు నిశంభు కథ ప్రకారం మాతృక దేవతలు దేవతల శరీరాల నుండి శక్తి వలె కనిపిస్తుంది. వారాహిని వారాహ నుండి సృష్టించినట్లు గ్రంథాలైతే చెప్తున్నాయండి. ఆమె పంది రూపాన్ని కలిగి ఉండి చక్రం పట్టుకుని కత్తితో పోరాడుతుంది. గ్రంథంలో వివరించిన యుద్ధం తరువాత మాతృకలు నృత్యం చేస్తూ రాక్షసుల రక్తం తాగుతారు. దేవీ మహత్యంలో రక్తబీజ అనే రాక్షసుని చంపడం గురించి వివరించే దేవీ మహత్యం యొక్క చివరి ఎపిసోడ్ ప్రకారం యోధ దేవత దుర్గాదేవి తన నుండి మాతృకలను సృష్టిస్తుంది మరియు వారి సహాయంతో రాక్షస సైన్యాన్ని సంహరిస్తుంది దుర్గాదేవి. శంభు అనే రాక్షసుడు దుర్గాదేవిని ఒంటరి పోరాటానికి సవాలు చేసినప్పుడు దుర్గమ్మ మాతృకలను తనలో గ్రహిస్తుంది. వామన పురాణంలో మాతృకలు దైవిక తల్లి చండిక యొక్క వివిధ భాగాల నుండి ఉద్భవించాయి. ఇందులో చండికా వీపు నుండి varahidevi పుడుతుందండి. మార్కండేయ పురాణం వారాహిని వరాలనిచ్చే వ్యక్తిగా మరియు ఉత్తర దిశకు అధిపతిగా కీర్తించింది. ఇక్కడ మాతృకలను దిశల రక్షకులుగా ప్రకటించారు. అదే పురాణంలో మరొక సందర్భంలో ఆమె గేదెపై స్వారీ చేసినట్లు వర్ణించబడింది. దేవి భాగవత పురాణం వారాహి ఇతర మాతృకలతో పాటు పరమ తల్లిచే సృష్టించబడిందని చెబుతుంది. మాతృకలు అవసరమైనప్పుడు రాక్షసులతో పోరాడుతారని తల్లి దేవతలకు వాగ్దానం చేస్తుంది. రక్తబీజ ఎపిసోడ్లో వారాహి ప్రేత శవం మీద కూర్చుని తన దంతాలతో రాక్షసులతో పోరాడుతూ వరాహ రూపాన్ని కలిగి ఉన్నట్లు వర్ణించబడినది. వరాహ పురాణంలో రక్తబీజ కథ తిరిగి చెప్పబడింది. కానీ ఇక్కడ ప్రతి మాతృక మరొక మాతృక శరీరం నుండి కనిపిస్తుంది. వారాహి విష్ణువు యొక్క శక్తి అయిన వైష్ణవి వెనక భాగం నుండి శేష నాగ విష్ణువు నిద్రించే పాముపై కూర్చున్నట్లు కనిపిస్తుంది. అదే పురాణంలో అసూయ యొక్క దుర్గాన్ని వారాహి సృష్టిస్తుందని చెప్పబడింది. మత్స్య పురాణంలో వారాహి ఆవిర్భావం గురించి భిన్నమైన కథలైతే చెప్తున్నారండి పురాణాల్లో. వారాహిదేవి ఇతరుల మాతృకలతో శివుడు అంధకాసురుడని రాక్షసుని చంపడానికి సహాయం చేస్తాడు. అతను రక్తబీజ వంటి తన చుక్కల రక్తం నుండి పునరుత్పత్తి చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాడు. అలాంటి రాక్షసుణ్ణి varahidevi తన శక్తితో సంహరించింది. ఇదే మత్స్య పురాణంలోని varahidevikatha. ఇక వారాహిదేవి నవరాత్రులు హిందూ క్యాలెండర్లోని ఆషాఢ మాసంలో జరుపుకుంటారండి. వారాహి సహస్రనామం మాత వారాహి యొక్క వెయ్యి పేర్లతో జాబితా చేస్తుంది. వారాహి నిగ్రహాష్టకం అనే అనేది అమ్మవారికి అంకితం చేయబడిన అష్టాంశం. ఈ వారాహిదేవి నవరాత్రులలో సహస్రనామం చదివిన వెయ్యి పేర్లు జాబితాతో ఉన్న పేర్లను చదివినా, లేకుంటే ద్వాదశ నామాలతో కూడిన అమ్మవారి పూజ చేసినా కూడా అమ్మవారి సంతోషిస్తుంది. అలానే ఈ గుప్త నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ అమ్మవారి కథ గురించి తెలుసుకోవాలండి. విన్నా చదివినా అత్యంత పుణ్యఫలం అయితే మీకు లభిస్తుంది. ఈ గుప్త నవరాత్రులలో ఎవరైతే అమ్మవారి వ్రతాన్ని ఆచరిస్తారో, తొమ్మిది రోజులు దీక్షగా ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ నవరాత్రి కథ అయితే తెలుసుకోవాలండి. అమ్మవారి గురించిన ఈ కథను తెలుసుకున్న వాళ్ళ వ్రతం అయితే సంపూర్ణమయ్యి అమ్మవారి ఆశీస్సులు సంపూర్ణంగా లభిస్తుందండి. ఈ కథ ద్వారా మీ వ్రతం సంపూర్ణం అవ్వాలనేసి కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వెళ్ళే ముందర నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ ప్రెస్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. సర్వేజన సుఖినో భవంతు.